ఎవరైనా తినొచ్చండి. ఇది మోకాళ్ళ నొప్పులకు పనిచేస్తుంది, షుగర్కి పనిచేస్తుంది, హార్ట్ డిసీజ్కి పనిచేస్తుంది, గుడ్ కొలెస్ట్రాల్ డెవలప్ చేస్తుంది బాడీలో, ఫైబర్ ఎక్కువ ఉంటుంది. చాలామంది కాన్స్టిపేషన్తో బాధపడే వాళ్ళు ఉంటారు కదా, పైల్స్ రిలేటెడ్ ఇష్యూస్, వాటికి బ్రహ్మాండంగా పనిచేస్తుంది ఇది.
అవును
మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకు కూడా ఇలా బీ కాంప్లెక్స్ అదనంగా ఉండడం వల్ల బాగా స్ట్రెంత్గా డెవలప్ చేస్తుంది. జుట్టు రాలిపోవడం సమస్యలు ఉంటాయి, స్కిన్ డిసీజ్ లాంగ్ టర్మ్ ఉంటాయి కదా, ఈ రైస్ ఒకటి తినడంతో పాటు ఈ గంజి కొంచెం తీసుకొని వీక్లీ వన్స్ జుట్టుకు అప్లై చేసుకోవచ్చండి.
అవును.
ఈ గంజిని అప్లై చేసుకోవచ్చు, బాడీకి కూడా అప్లై చేసుకున్నారనుకోండి, క్రమంగా స్కిన్ డిసీజ్ కూడా, ఈ చుండ్రు వచ్చే సమస్య, జుట్టు రాలే సమస్య కూడా పోతూ ఉంటాయండి. ఈ రైస్కి ఆ బెనిఫిట్ ఉంది.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నారు mallesh adla youtube channel. నా దగ్గర కనిపిస్తున్నవి black rice. నేను ఇంతకుముందు black rice video చేసినాను, కాకపోతే black rice అందులో మనకు షార్ట్ ఉన్నాయి, ఇక్కడ చూస్తే కొంచెం పొడుగు ఉన్నాయి. Jakkula thirupathi గారు వచ్చేసి బ్లాక్ రైస్లో చాలా రకాలు పండిస్తున్నారని మనకు తెలిసింది. బ్లాక్ రైస్లో ఎన్ని రకాలు ఉన్నాయి, వీరు ఎన్ని రకాలు పండిస్తున్నారు, సేంద్రియ పద్ధతులనే పండిస్తున్నారా, మరి ఎంతమందికి black rice ఇచ్చారు, వీటిలో బెస్ట్ రకం ఏంది అనేది మనము raithu ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, వారి ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే తిరుపతి గారు, మన ఛానల్ చూసే రైతులకు మీ గురించి చెప్పండి.
నమస్కారం అండి. మన మల్లేష్ గారు తీసినటువంటి వీడియోస్లలో చాలా వరకు శాస్త్రీయంగా నిరూపించబడినవి, ప్రజలకు ఉపయోగపడేవి, సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగపడేట్టుగా చేస్తూ ఉన్నారు. ఈ చూసిన ప్రేక్షకులు కూడా మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారములు. సో నేను దాదాపుగా గత పదకొండు సంవత్సరాల నుంచి నేను సేంద్రీయ వ్యవసాయం చేస్తూ ఉన్నాను. ఈ వ్యవసాయంలో భాగంగా మా నాన్నగారికి క్యాన్సర్ వ్యాధి రావడం జరిగిందండి. సో అతనికి black rice పెడితే తగ్గుతుంది క్యాన్సర్ అనే ఉద్దేశంతో ఒక మిత్రులు తెలియజేస్తే, ఆయుర్వేద వైద్యులు తెలియజేస్తే అతని కోసం ఫస్ట్ టైం నేను black rice తీసుకురావడం జరిగింది. సో నేను ఇప్పుడు siddipet జిల్లా చేర్యాల మండలం నాగపురి గ్రామంలో ఇవన్నీ నేను సాగు చేస్తూ ఉన్నాను. సో దీంట్లో నేను ఇప్పటివరకు black rice తొమ్మిది రకాలు నేను సాగు చేయడం జరిగింది. అదేవిధంగా నేను ఇక్కడ లోకల్గా ఆత్మా కమిటీ చైర్మన్గా ఉంటూ కూడా ప్రజల్లోకి ఈ black rice యొక్క గుణాలని తీసుకెళ్లడం జరుగుతోంది. ఇప్పటివరకు black rice, red rice, white రైస్లో వచ్చేసి నాటు విత్తనాల్లో చిట్టి ముత్యాలు, మైసూరు మల్లిగ, కాలా నమ్మక లాంటి వెరైటీస్ అన్ని పండిస్తూ ఉన్నాము. సో ముఖ్యంగా వచ్చేసి ఈ బ్లాక్ రైస్లో చాలా రకాల న్యూట్రిషన్ వాల్యూస్ నేను తెలుసుకొని మా నాన్నగారికి స్వయంగా ఇది అవసరం ఉద్దేశంతో దీన్ని పండించడం జరిగింది. సో ఈ క్రమంలో చాలా సంవత్సరాల క్రితము ఆయన క్యాన్సర్ వచ్చినప్పుడు మనం కాలాబట్టి అనే రకాన్ని ఫస్ట్ టైం తీసుకురావడం జరిగిందండి. కాలాబట్టి అంటే అది మొక్క నలుపు ఉంటుంది, ఒడ్లు నలుపు, బియ్యం నలుపు వస్తాయి అనమాట. కానీ అది దాదాపుగా ఐదు నుంచి ఆరు అడుగుల ఎత్తు వస్తుంది అనమాట. పంట తక్కువ వస్తుంది అనమాట, తెగుళ్ళు ఎక్కువ వస్తున్నాయి దానికి, అందుచేత దాన్ని తగ్గించామన్నమాట. అది రెండో పంట కూడా ఉపయోగపడుతుంది అది. మరి ఆ టైంలో అట్లా కొన్ని రకాల విత్తనాలు కాలబట్టి తీసుకురావడము, కర్పు కవని అని చెప్పేసి, అదేవిధంగా మణిపూర్ బ్లాక్ అని, ఇట్లా రకరకాల విత్తనాలు తీసుకొస్తున్నప్పుడు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క సమస్యలు వచ్చాయన్నమాట. వీటన్నింటిని పరిష్కరించుకుంటూ మన ప్రయాణంలో ఒక్కొక్క సమస్యను పరిష్కరించుకుంటూ వెళ్తుంటే కృష్ణ బియ్యం అనే ఒక వెరైటీ దొరికిందండి. దీనికి బ్లాక్ కృష్ణ బియ్యం అంటారు దీన్ని.
బ్లాక్ రైస్లోనే కృష్ణ బియ్యం.
సో ఇది ఒడ్లు నలుపు ఉంటాయి, బియ్యం నలుపు వస్తాయి. సో ఇప్పుడు మనం ఈ కృష్ణ బియ్యాన్ని ఒరిజినల్గా గుర్తుపట్టాలంటే కనుక తొమ్మిది రకాల విత్తనాలు చెప్పినాం కదా బ్లాక్లో. ఈ కృష్ణ బియ్యాన్ని ఒరిజినల్ గుర్తుపట్టాలంటే ఈ ఈ ఒడ్లు పొడుగు ఉంటాయి, సరే, వడ్లు పొడుగు ఉంటాయి. దీంతో పాటుగా ఈ బియ్యాన్ని ఒలిస్తే బియ్యం లోపల కూడా విరిస్తే తెలుపు ఉంటాయండి. మన కాలబట్టి వేటలలో ఏంటంటే పైలేరే ఉంటాయి అనమాట నలుపు. దీంట్లో మాత్రం బియ్యం కూడా లోపల నలుపు శాతం ఉంటుంది అనమాట. ఇది ఒక్క వెరైటీ ఉంది భారతదేశంలో అట్లా. సో బియ్యం విరిస్తే కూడా దాంట్లో లోపల నలుపు శాతం వస్తుంది అనమాట. మిగతా రకాలు అలా ఉండవు. సో మిగతా అంటే నలుపు కంటెంట్ ఎక్కువ ఉంది కనుక దీంట్లో యాంథోసియానిన్స్ ఎక్కువ ఉంటుంది. సో షుగర్కి బాగా, మన క్యాన్సర్కి బాగా పనిచేస్తుంది. అదేవిధంగా గ్లైసిమిక్ ఇండెక్స్ ఇలా forty one to forty three, తక్కువ షుగర్ అనమాట దీంట్లో. ప్రోటీన్ ఎక్కువ ఉంది, ఫైబర్ ఎక్కువ ఉంది, బీ కాంప్లెక్స్ ఎక్కువ ఉందనే ఉద్దేశంతో దీన్ని ఎక్కువ నేను సాగు చేస్తున్నాను. అదేవిధంగా దీని అడ్వాంటేజ్ ఏంటంటే ఇది చేను ఎత్తు పెరగదండి. ఇది three to three point five feet వస్తుంది, తుఫాన్ వచ్చినా పడదు. సో అదేవిధంగా మనకు బియ్యం కూడా క్వాలిటీ బాగా వస్తాయి. రెండు పంటలు వేసుకోవచ్చండి, యాసంగి వేసుకోవచ్చు, వర్షాకాలం వేసుకోవచ్చు.
రెండు పంటలు వేసుకోవాలి.
అదే మిగతా రకాల black rice ఉన్నాయి కదా, ఓన్లీ వర్షాకాలమే వస్తాయి. మళ్ళీ ఎత్తు పెరిగి పడిపోయే అవకాశాలు ఉంటాయి.
అంటే ఇది కృష్ణ రకం అన్నారు కదా, ఓకే.
ఇది కృష్ణ రకం అండి, కృష్ణ బియ్యం ఇది. సో దీనికి జిఐ ట్యాగ్ ఇచ్చారు. సో ఇది కూడా ఇప్పుడు ఇంటర్నేషనల్ లెవెల్లో ఎక్స్పోర్ట్ కావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఎకరాకి ఎన్ని క్వింటాలు తీయొచ్చు ఇది?
ఇది ఎకరాకి వచ్చేసి ఇది మనం పన్నెండు నుంచి పదిహేను క్వింటాల మధ్యలో వస్తాయండి.
దీనికి ఏమైనా చీడపీడలు ఉంటాయా?
దీనికి కూడా మనకు మొయ్యి పురుగు ఒకటే చూసుకోవచ్చు తెలంగాణ ప్రాంతంలో. సో మొయ్యి పురుగుకి మనకి అగ్నాస్త్రం కొట్టుకుంటే సరిపోతుంది. లేదా వాళ్ళు ప్రధాన పొలాన్ని దమ్ము చేసినప్పుడే అప్పుడే వేపపిండి కానుగ అనేది ఖచ్చితంగా ఇచ్చుకోవాలండి వాళ్ళు. అలా ఇచ్చుకుంటే తెగులు రాకుండానే వాళ్ళు కాపాడుకోవచ్చు.
అంటే మీరు టోటల్గా ఇప్పుడు ఈ బ్లాక్ రైస్లో కూడా ఈ కృష్ణ రకం అనే దాన్ని ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు మీరు?
రకం నేను ఎవ్రీ ఇయర్ ఇది రెండు పంటలు కనుక ప్రతి సంవత్సరం కూడా ఎకరం నుంచి మూడు ఎకరాల మధ్యలో సాగు చేస్తామండి దీన్ని ఎప్పుడు కూడా. ఎందుకంటే మనకు ఉత్పత్తిని బట్టి, డిమాండ్ని బట్టి ఒక్కోసారి తొందరగా వెళ్ళిపోతాయి.
డిమాండ్ ఎకరా
పోయినసారి పోయినసారి black rice అనేవి కట్ చేయగానే చాలామంది ఎక్కువ మంది తీసుకున్నారు. ఈసారి లేవు, ఇప్పుడు రైస్ మా దగ్గర అయిపోయినాయి. సో ఒక త్రీ ఏకర్స్ మనం చేస్తాం అనమాట. మళ్ళీ డిమాండ్ ఎక్కువ ఉంది అనుకోండి, ఇంకా దాన్ని బట్టి పెంచుకుంటూ వెళ్ళడమే మనం.
ఓకే. ఎకరాకి ఎన్ని క్వింటాలు రావచ్చు ఇది?
పదమూడు నుంచి పదిహేను క్వింటాల మధ్యలో వస్తాయండి. సో బియ్యం కూడా ఇది క్వాలిటీ వస్తాయి అనమాట. మీరు విరిసి చూస్తే కూడా లోపల నలుపు శాతం ఉంటుంది బియ్యము. అదేవిధంగా వండుకునే పద్ధతులు కూడా కొంచెం చాలామంది తెలియదండి black rice ఎట్లా వండుకోవాలనేది. అదేవిధంగా ఎవరు తినాలని, ఇది పిల్లల నుంచి పెద్దలు అందరికీ తినొచ్చండి బ్లాక్ రైస్ని. ఎవరైనా చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది ఇది ఆహారము. సో ఇది గంజి కూడా వార్చొద్దు అనమాట. ఈ గంజితో కూడా చాలా రకాల జబ్బులు నయం చేసుకోవచ్చు మనం ఈ గంజితో కూడా. సో వార్ వార్చుకోకుండా తినాలి మనం, అంటే వంచకుండా తినాలా.
గంజితో కూడా.
అదేవిధంగా ఈ black rice వచ్చేసి గర్భిణీలు తీసుకున్నట్లయితే పుట్టబోయే బిడ్డలు చాలా ఆరోగ్యంగా పుడతారు. ఈ మధ్యకాలంలో చూసినట్లయితే గర్భిణీలు డెలివరీ అయిన తర్వాత పిల్లలకి గుండెలో హోల్స్ వస్తున్నాయి కదా, దానికి ప్రధాన కారణం ఏంటంటే బీ వన్ విటమిన్ లోపం వల్ల వస్తుందండి అది, థయామిన్ విటమిన్.
అవును అవును.
ఈ మధ్య మహిళలందరూ కూడా తీసుకున్నట్లయితే వాళ్ళు తీసుకునే ఆహారంలో ఎక్కువ మైదా ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు తీసుకున్న పూరి కానీ పానీపూరి కానీ ఇట్లాంటి ఆహారాలు తింటున్నారు కానీ ఫైబర్ ఎక్కువ ఉన్నటువంటిది ఈ బీ వన్ విటమిన్ వాళ్ళకి సహజంగా అందట్లేదు. అదే పూర్వం గర్భంతో ఉన్న మహిళలు సాధారణంగానే మనం గూడాలు అనేటోళ్ళం, అంటే బొబ్బర్లు, ఉలవలు, తర్వాత శనగలు కానీ ఏవైనా పొట్టుతో తినేవాళ్ళు. ఇప్పుడు ఆ పొట్టు పదార్థం అనేది లేదు. ఆ పొట్టులోనే బీ వన్ విటమిన్ ఉంటుందండి. మీరు పెద్ద పెద్ద డాక్టర్స్ని కన్సల్ట్ కండి, బీ వన్ విటమిన్ డెఫిషియన్సీ వల్లనే, థయామిన్ విటమిన్ డెఫిషియన్సీ వల్లనే పుట్టిన బిడ్డలకి గుండెలో హోల్స్ వస్తున్నాయి.
అవును.
అలా హార్ట్ పూర్తిగా తయారు కావట్లే. సో బై న్యాచురల్గానే దొరికే ఆహారాన్ని వాళ్ళు తీసుకుంటే, ఇప్పుడు గర్భ గర్భిణీలు ఉన్నారనుకోండి, డైలీ ఒక గ్లాస్ రైస్ వాళ్ళు ఒక మూడు పూటలు తింటారు. ఒక గ్లాస్ రైస్ తీసుకున్నారనుకోండి, పుట్టబోయే బిడ్డలు ఆరోగ్యంగా పుడతారు. పురిటి నొప్పుల్ని వచ్చే పెయిన్స్ని భరించే శక్తి కూడా ఇది ఇస్తుందండి. బి కాంప్లెక్స్ ఎక్కువ ఉంటుంది దీంట్లో. తర్వాత వాళ్ళకి డెలివరీ అయిన తర్వాత పాలు పడే అవకాశం ఎక్కువ ఉంటుందండి,
అంటే రోగ నిరోధక శక్తి కూడా పెరిగే
డెవలప్ చేస్తుంది. సో అట్లా ఈ బి విటమిన్ వలన ఇవన్నీ జరుగుతాయి అన్నమాట.
ఓకే, ఎవరైనా సాగు చేయాలనుకుంటే ఎటువంటి పద్ధతులు పాటించి చేయొచ్చు దీన్ని?
నార్మల్ వరేనండి ఇది కూడా, వరిలో చేసిన పద్ధతిలో పాటిస్తే సరిపోతుంది. కాకపోతే వాళ్ళు న్యాచురల్గా కానీ ఆర్గానిక్ ఫార్మింగ్లో చేసుకుంటే బెటర్ రిజల్ట్ అనమాట.
అంటే నాటేసుకోవడం బెటరా లేదా మనం వెదజల్లుకోవడం బెటరా?
నాటేసుకోవడమే బెటర్ అండి. ఇది పంటకాలం వచ్చేసి నూట ముప్పై నుంచి నూట నలభై రోజులు, రెండు పంటలకు అనుకూలం. యాసంగిలో ఒక వారం ముందే వచ్చేస్తుంది పంట, మనం వన్ థర్టీ డేస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఈ వాటర్ అనేది ఎట్లా పెట్టవలసి ఉంటుంది దీనికి?
మామూలు వరి పెట్టినట్టే పెట్టుకోవచ్చు.
మామూలు వరి.
ఆరుతడలు ఇచ్చుకుంటే మంచిదండి, మనకు తక్కువ రోగాలు వస్తాయి. ఆరుతడలు ఇస్తే పిలక శాతం కొంచెం బెటర్గా మనకు డెవలప్ అవుతుంది. సో ఆరుతడలు ఇచ్చుకోవచ్చు. అదేవిధంగా చాలామంది తెలియదు ఏంటంటే అసలు black rice తింటే ఎలా తినాలో వాళ్ళకి తెలియదు వాళ్ళకు. సో ఈ బియ్యాన్ని ఎప్పుడు కూడా black rice అనే పేరు ఉంటుంది, కానీ ఇది పర్పుల్ రైస్గా ఉంటుంది. యాక్చువల్గా పింక్ కలర్లో ఉంటాయి మీరు బ్లాక్ అనే కంటే దీన్ని పర్పుల్ రైస్ అనడం ఉత్తమం.
రైస్ వచ్చేసి.
గులాబీ రంగులో ఉంటాయండి ఇవి. ఈ రైస్ వచ్చేసి చూడడానికి చాలా అట్రాక్టివ్గా ఉంటాయి.
ఓకే.
సో ఈ ఈ రైస్కి ఒక గ్లాస్ బియ్యానికి ఆరు గ్లాసులు నీళ్ళు పోయాలండి. వీటిని six six to eight glass దాకా పడతాయి, బియ్యం బాగిన దాన్ని బట్టి ఉంటాయి అవి. సో ఆరు గ్లాసుల మినిమం నీళ్ళు పోసి ఒక ఓవర్ నైట్ నానబెట్టుకోవచ్చు. రెండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు నానబెట్టచ్చు దీన్ని కామన్గా. సో సమయం ఉందనుకోండి ఎక్కువసేపు నానబెట్టండి, సమయం లేదనుకోండి తక్కువసేపు నానబెట్టుకోవచ్చు. ఒకవేళ అవకాశం లేకపోతే నానబెట్టుకోకుండా వండుకొని తినొచ్చు, అభ్యంతరం లేదు. కానీ ఎక్కువ వీలైనంత వరకు నానబెట్టుకొని తినండి. ఎందుకంటే ఒక్కొక్కసారి వీలు నానబెట్టుకోవడం అంటే ఫస్ట్
అంటే ఉడికించాలంటారు బాగా. అంటే ఇప్పుడు నానబెట్టుకోకుండా ఉడికిస్తే ఎక్కువ ఏమన్నా ప్రాబ్లమా మళ్ళీ దాంట్లో?
ఏం కాదండి, ఏం కాదు. దానివల్ల గ్యాస్ ఖర్చు అవుతుంది, టైం ఎక్కువ తీసుకుంటుంది కదా, అందువల్ల నానబెట్టుకోండి. అదేవిధంగా ప్రోటీన్ ఉన్నటువంటి
అంటే కొంతమంది అంటారు కదా ఎక్కువ మనము వేడి చేస్తే దాంట్లో ఉన్న అవును.
న్యూట్రిషన్స్ పోతాయని అట్లా కంటే కూడా నానబెడితే ఉపయోగం ఏంటంటే ప్రోటీన్ కంటెంట్ ఉంటుంది కానీ అది నానిన తర్వాత ఎక్కువ ఉపయోగానికి వస్తుంది అనమాట. సో మనకు ఉపయోగాలు వంద శాతం బెనిఫిట్స్ పొందాలంటే నానబెట్టుకుని ఉండడం మంచిది.
ఓకే,
నానబెట్టుకుని ఉండారనుకోండి నైంటీ పర్సెంట్ బెనిఫిట్స్ ఉంటాయి.
చెప్పండి.
ఇది చేస్తాము. గ్లాస్కి ఆరు నుంచి ఎనిమిది గ్లాసు నీళ్ళు పోసుకోవాలి. అన్నం వండుతున్నప్పుడు ఎప్పుడైనా కొంచెం నురుగు వస్తుంది అనుకోండి ఒక్కోసారి, ఎందుకంటే ఇది జీరో పాలిష్ చేస్తాం, తవుడు ఏం తీయం. సో తవుడు ఉడుకుతున్నప్పుడు కొంచెం నురుగలాగా వచ్చింది అనుకోండి, ఒక్కోసారి వస్తే ఒక్కోసారి రావు. అది కూడా శుభ్రంగా కడిగినప్పుడు రావు ఒక్కొక్కసారి. ఆ నురుగనేమంటే తీసేసుకోండి, అన్నం వండుకోండి. లాస్ట్లో మీకు కొంచెం టేస్ట్గా ఉండాలి అన్నం అనుకుంటే కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవచ్చు, లైట్గా ఉప్పు యాడ్ చేస్తే ఇది తౌడు కంటెంట్ ఉన్నటువంటి చిరు చేదని ఉంటుంది, అది విరగొడుతుంది అనమాట.
లైట్గా.
అట్లా ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా
చేదు ఏ ఏదైనా చేదు ఉంటే ఆరోగ్యానికి మంచిదే.
మంచిదే, తినగలిగితే మంచిది. వాళ్ళు టేస్ట్ కోరుకుంటారు కదా ఇప్పుడున్న సమాజం అంతా. సో వాళ్ళు ఇట్లా చేసుకొని తినొచ్చు. వేడివేడిగా తినడానికి ట్రై చేయండి. వేడివేడిగా తింటే చాలా రుచిగా అనిపిస్తుంది, తినే సంతృప్తి బాగా వస్తుంది. ఇది అన్నం ముద్ద అవుతుందండి ఎప్పుడు కూడా. ఇలా జిగురు కంటెంట్ ఉంటుందన్నమాట. ఆ జిగురు మన బీ కాంప్లెక్స్ ఎక్కువ ఉండడం వల్ల జిగురు వస్తుంది. సో దాన్ని ముద్దగానే తినాలి మనం. దీంట్లో మీరు కావాల్సినటువంటి వెజిటేబుల్స్ కానీ అవన్నీ ఉడికించుకొని కూడా జావలాగా చేసుకుని తినొచ్చు. దీన్ని బియ్యంని పౌడర్ చేసుకోవచ్చు, ఇడ్లీ దోశగా చేసుకోవచ్చు. The best remedy ఏంటంటే ఈ మధ్యకాలంలో మనకి ప్రో బ్యాక్టీరియా అనేది తగ్గిపోతుంది మన బాడీలో. సో గుడ్ బ్యాక్టీరియా పెంచాలన్నమాట. సో దీనికి ఈ బియ్యాన్ని ఏం చేస్తామంటే ఉదయం నానబెడతాం మేము, సాయంత్రానికి అన్నం వండేసి దాంట్లో కొన్ని పాలు పేసి తోడేస్తాం, పెరిగేస్తాం. ఇక తినేవాళ్ళు ఉంటే ఉల్లిగ ఉల్లిగడ్డ కానీ పచ్చిమిర్చి కానీ కూడా పెట్టుకోవచ్చు. సో మార్నింగ్ లేవగానే ఫర్మెంటేషన్ అయిపోతుందండి. వీలైతే కుండలో చేసుకోండి అది పద్ధతిని.
రైస్.
రైస్ని మనం అన్నం వండిన తర్వాత కుండలోకి షిఫ్ట్ అయినా చేసుకోవాలి కనీసం. చేసుకొని ఫర్మెంటేషన్ చేసుకోవాలా. చేసుకొని ఆ మార్నింగ్ కనుక మీరు బ్రేక్ఫాస్ట్ తినగలిగితే చాలా ఆరోగ్యంగా ఉంటుంది. హెల్తీ బ్యాక్టీరియా మన బాడీకి కావాల్సినటువంటి ప్రో బ్యాక్టీరియా అంతా డెవలప్ చేస్తుందండి. గట్ బ్యాక్టీరియా అంటాం, అది చాలా డెవలప్ చేస్తుంది. ఈ మధ్య దానివల్ల అది గట్ బ్యాక్టీరియా చెడిపోయినప్పుడు చాలా డిసీజ్ వస్తుంది ఏంటండి మనిషికి. సో ఆ గట్ బ్యాక్టీరియాని ఇది సహజంగా డెవలప్ చేస్తుంది అనమాట. సో ఇట్లా న్యాచురల్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. ఎవరైనా తినొచ్చండి. ఇది మోకాళ్ళ నొప్పులకు పనిచేస్తుంది, షుగర్కి పనిచేస్తుంది, హార్ట్ డిసీజ్కి పనిచేస్తుంది, గుడ్ కొలెస్ట్రాల్ డెవలప్ చేస్తుంది బాడీలో, ఫైబర్ ఎక్కువ ఉంటుంది. చాలామంది కాన్స్టిపేషన్తో బాధపడే వాళ్ళు ఉంటారు కదా, పైల్స్ రిలేటెడ్ ఇష్యూస్, వాటికి బ్రహ్మాండంగా పనిచేస్తుంది ఇది.
అవును.
మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి కూడా ఇలా బీ కాంప్లెక్స్ అదనంగా ఉండడం వల్ల బాగా స్ట్రెంత్గా డెవలప్ చేస్తుందండి. జుట్టు రాలిపోవడం సమస్యలు ఉంటాయి, స్కిన్ డిసీజ్ లాంగ్ టర్మ్ ఉంటాయి కదా.
అవును.
ఈ రైస్ ఒకటి తినడంతో పాటు ఈ గంజి కొంచెం తీసుకొని వీక్లీ వన్స్ జుట్టుకు అప్లై చేసుకోవచ్చండి. ఈ గంజిని అప్లై చేసుకోవచ్చు, బాడీకి కూడా అప్లై చేసుకున్నారనుకోండి, క్రమంగా స్కిన్ డిసీజ్ కూడా, ఈ చుండ్రు వచ్చే సమస్య, జుట్టు రాలే సమస్యలు కూడా పోతూ ఉంటాయండి. ఈ రైస్కి ఆ బెనిఫిట్ ఉంది. కేరళ ఆయుర్వేదంలో ఈ రైస్ని ఆ విధంగా వాడతారు.
ఓకే.
బాడీ పెయిన్స్ ఉన్నాయనుకోండి, ఈ అన్నం వండిన తర్వాత ఒక కాటన్ క్లాత్లో పెట్టి కాపుకోవచ్చు. అట్లా చేస్తే కూడా ఆ పెయిన్స్ని ఇది తీసేస్తుంది అనమాట.
ఓకే.
ఇట్లా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో గవర్నమెంట్ కూడా రికగ్నైజ్ చేసి దీనికి జిఐ ట్యాగ్ ఇచ్చింది. నేను ఇప్పటివరకు చాలా రకాలు పండించాం బ్లాక్ రైస్లో. This is the best variety అండి.
Krishna variety best.
Krishna variety అనేది బెస్ట్. పండించుకోవడం ఈజీ ఉంటుంది, అంటే raithu వారికి నష్టం లేదు, అతనికి తినే వాళ్ళకి కూడా అదనపు బెనిఫిట్స్ ఉన్నాయి అనమాట.
ఓకే ఓకే ధన్యవాదాలు.
అట్లా.
బ్లాక్ రైస్లో కూడా చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ మనకు కృష్ణ రకం అనేది వీరు సాగు చేస్తున్నారు. దీంట్లో చాలా ఔషధ గుణాలు ఉన్నాయని మనకు తెలియజేయడం జరిగింది. మీకు దీని ఈ రైస్ గురించి పూర్తి వివరాలు కావాలంటే కృష్ణ గారికి కాల్ చేసి కనుక్కోవచ్చు. ఇది ఈ రోజు వీడియో. ధన్యవాదాలు.